పంపించాను. శంఖం అందరూ లేచి నుంచోవచ్చు. ఓం వస్తుంది. హారతి వెలిగించండి.
రైట్.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. హిరణ్యపాత్రం ఏకధైవ యజమానాయుశ్చేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. భోలా శంకర భగవాన్ కీ, కార్తీక దామోదర స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం ధారాపరస్తాద్యపదాయహార స్వయం విద్వాన్ హృదయ భవతి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వరం భవాన్
విశ్వనారాయణం దేవక్షరం పరమం పదం
ఈశ్వర పరమాన్ నిత్యం విశ్వం నారాయణ హరి
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముదీపతి
పరం విశ్వస్యాత్మేశ్వరఘోషాశ్వరఘోషమవత్సిరో
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరోజ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః
నారాయణ పరోధ్యాతాధ్యానం నారాయణ పరః
యచ్చ సర్వం దృశ్యతే శ్రూయతే వా
అంతర్బహిశ్చరత్ సర్వం వ్యాప్య కవరు అంతర్బహిశ్చరత్ సర్వం వ్యాప్య నారాయణ స్థిరః.
రుద్రేతం విశ్వశంభువ
పద్మకోశ ప్రతీకాశమోహదం వ్యాప్య భౌమభావ
నిష్ట్యానుష్యాంతేనాభ్యామపరితిష్టతి
ద్వారబాలాకులం భాతి విశ్వస్యాయతనం
సంతరంజరాభిస్తరంభత్యాకోశసన్నిభో
తస్యాంతే శిశిరగో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య मध्ये महाనగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖः
స్తోత్రఫలం తిష్టన్నాహారవజరः కవిః
తిర్యగోర్భమదశాయైర్స్వయస్తస్య సంతదా
త్వంతా వీరస్సందేహమాపాదనమస్తకः
తస్య मध्ये వన్నిషకానయోర్వా వ్యవస్థితः
మేధో యదమధ్యస్థాద్విద్యుల్లేఖే భాస్వరా
నీలాశోకవర్తన్నే పీతాభాస్ఫుర్జలోపమా
తస్యాశ్రితాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
సబ్రహ్మాసజీవస్సహరిశ్వేంద్రస్వాక్షర పరమస్వరాట్ పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
యోపాం పుష్పం వేద చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద అగ్నిర్వాహపామాయతనం యోऽగ్నేరాయతనం వేద आपो वा अग्नेरायतनम् य एवं वेद
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద వాయుర్వా అపామాయతనం యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనం ఏవం వేద
आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। यो वा आयतनं वेद
ఆయతనవాన్ భవతి.
असौ वेदपन्नवान् आयतनम् यो पश्यतपद आयतनं वेद
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
आपो वा अपश्यतपद आयतनम् य एवं वेद
ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద చంద్రమా వా అపామాయతనం యశ్చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనం ఏవం వేద
आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। यो वामायतनं वेद
ఆయతనవాన్ భవతి.
नक्षत्राणि वा अपामायतनम् यो नक्षत्राणामायतनं वेद
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
आपो वै नक्षत्राणामायतनम् य एवं वेद
ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద పర్జన్యో వా అపామాయతనం యః పర్జన్యస్యాయతనం వేద ఆపో వై పర్జన్యస్యాయతనం ఏవం వేద
आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। आयतनवान् भवति। यो वामायतनं वेद
ఆయతనవాన్ భవతి.
संवत्सरो वा अपामायतनम् ये संवत्सरस्यायतनं वेद
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
आपो वै संवत्सरस्यायतनम् य एवं वेद
ఆయతనవాన్ భవతి. యోప్సునావం ప్రతిష్ఠితాం వేద కిం తద్విష్ణోర్బలమాహుః ఏకో యద్ధారయద్దేవః వాటాద్విష్ణోర్బలమాహుః
पृथ्वी प्रतिष्ठति। राजायते किं परायणो एते रोदसेव मे अक्षराद्विरुच्यते यद्विष्णोरेकमुत्तमो विश्वनाथवसुन्धरा
త్రిపదాద్ధారయద్దేవః ఆతనుష్వ ప్రతనుష్వ ఆదిత్యే చంద్రవర్ణానాం ఋతసిద్ధగో సూర్యగతో వారారంజనయాగ్రేజ్ఞో రాజాధిరాజాయ ప్రసక్తిసాహినే
यद्भवाने यत्पुमानो चन्द्रमसेरसङ्कृते य एको रुद्र उच्यते। नमो वयं वै श्रवणाय कुर्महे
కామాయ వక్యం
कामेश्वरो वै श्रवणो ददातु।
కుబేరాయ వైశ్రవణాయ
महाराजाय नमः।
ఓం తద్బ్రహ్మ.
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా.
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం.
ఓం తత్పరో
సర్వభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు.
త్వమేకస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
పాపోజ్యోతిరసామృతం బ్రహ్మభోద్భవస్వరో.
అభేదం విష్ణవే జనం సర్వపదే.
యజ్ఞో why విష్ణుః.
యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతే.
స్వాంద్రజోతి.
విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా.
ప్రతిష్టాయై స్వాహేతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
సత్యోజానాయ నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వమా.
భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో దాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతనమనాయ నమో మనోన్మనాయ నమః.
భ్యో నమో రేభ్యో ఘోరఘోరతరేభ్యः.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
సాంగద్వారి నమో బాంధవేశ్వర స్వామినే నమో నమః. బాలారంభ్యో వేదాత్మకమదివ్య మంత్రపుష్పాక్షరాన్ని సమర్పయామి. అందరూ కూడా ప్రదక్షిణ చేయండి. యాని యాని బాబా నిర్మాణం జగదాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపకర్మః. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యభావ్యం నమః. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా పుష్పాల స్వామివారి కలశాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
పునః పూజాంచ కరిష్యే చిత్రమాచ్ఛాదయామి చామరేణ పీడయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి వాయుం దర్శయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్త్యోపచార దేవ్యోపచార శక్త్యోపచార పూజాం నమస్కారాన్ సమర్పయామి.
కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోండి, లేని వాళ్ళు వెనక బల్లల మీద కూర్చోండి.
ఇంద్రో జ్యేష్ఠాం నక్షత్రమేతి.
చిత్రమాచ్ఛాదయామి శ్రావయామి. ఓం సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే యో రాజా సంగాస్యో వాసో వే రజతే దేవసవామేతాని హవీగుంషి భవంతి ఏతావంతో why దేవానాగముసవాः తైవాస్మై సవాన్ ప్రయచ్చन्ति తేన పునః రాజ్యాయ దేవసో రాజా భవతి. చామరాభ్యాం విజయామి నృత్యం దర్శయామి గిరిశ్రావయామి యాందోళకానారోహయామి యశ్వానారోహయామి గజానారోహయామి సంస్రాజోపచార ముక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి. స్మృత్యా రామోత్తర పూజా క్రియాభ్యో యో నపోర్దాయం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం జనస్తుతే. అనేనాయుధాదిత్య సత్యోధాన విధానేన ధ్యాన ఆవాహనాది షోడశోపచారపూజనేన అఘోర పాశుపత రుద్రాభిషేకేన వసంత నైవేద్యన మహానైవేద్యన భగవాన్ సర్వాత్మహాతమ శ్రీ ఉమాపార్థివేశ్వర స్వామదేవతా స్ప్రీతా ప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. అపరాధ సహస్రాణి క్రియంతే హర్మయా పరమేశ్వర. కరచరణకృతం వా కాయం కర్మజం వా శమనమేనజం వా మానసం వా పరాధం ధీరమభీరం వా సర్వవేదక్షమస్వ. జయ జయ గురునాథ శ్రీ మహాదేవ శంభో. సహనా భవతు
సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం యో వేద బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్హే ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణేవ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివేద వేదనస్త్ర్యాన్నాశ్రీరంగీర్తయే దేవా దేవతా ప్రీణాది పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోదిరాత్తోత్తమః భవతి సర్వస్యాప్యై సర్వస్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి. శరంజీవ శరదో వర్ధమానిత్యమేనమో భవతి శరణం దీర్ఘమాయుర్మతేన శరమేనైవ శరాత్మానం భవతి శరవంతం భవతి శరమైశ్వర.
భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే హవిషా విశానో ఘృతప్రదీపో ఘృతయాజవేధి ఘృతం పీత్వా ప్రియాగవ్యం విదేవ ఉత్తరభిరక్షరాదిమో దేవస్య గృహే.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం
పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్ర్యంబకం యజామహే మృత్యోర్ముక్షీయమామృతాది దివా వైతదాః ఉత్కిరంతి భగస్య లీప్సంతే మాతే కృత్వా సజంతి యథా జనం జలే వశం కరోతి తాదృగేవ తత్. ఓం త్ర్యంబకం యజామహే యజామహే త్ర్యంబకం త్ర్యంబకం యజామహే సుగంధిమో సుగంధిం యజామహే త్ర్యంబకం యజామహే సుగంధిమో త్ర్యంబకమితి త్ర్యంబకం యజామహే సుగంధిమో సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనమో సుగంధిం యజామహే సుగంధిం పుష్టివర్ధనం సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనమో సుగంధిమో సుగంధిం పుష్టివర్ధనం సుగంధిమితి సుగంధ్యం పుష్టివర్ధనమితి పుష్టివర్ధనం ఉర్వారుకమివేవోర్వారుకముర్వారుకమివ బంధనాత్ బంధనాదివోర్వారుకముర్వారుకమివ బంధనాత్ ఇవ బంధనాత్ బంధనాదివేవ బంధనాన్ మృత్యోర్మృత్యోర్బంధనాదివేవ బంధనాన్ మృత్యోః బంధనాన్ మృత్యోర్మృత్యోర్బంధనాత్ బంధనాన్ మృత్యోర్ముక్షీయ ముక్షీయ మృత్యోర్బంధనాత్ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మృత్యోర్ముక్షీయ ముక్షీయ మృత్యోర్మృత్యోర్ముక్షీయ మామా ముక్షీయ మృత్యోర్మృత్యోర్ముక్షీయ మా ముక్షీయ మామా ముక్షీయ ముక్షీయ మామృతాదమృతాన్మా ముక్షీయ ముక్షీయ మామృతాదు మామృతాదమృతాన్మా మామృతాదు అమృతాదిత్యమృతాదు.
త్ర్యంబకం యజామహే నమో నమశ్చ నమః శివాయ శివాయ
నమశ్చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ శివతరాయ చ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చేతి చ.
శివాయ చ శివతరాయ చ శివతరాయ వసుతిర్భవ
కృష్ణరివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభమో శరదో వత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
మహాభ్యో నమః. స్వస్తి మంత్రార్థాస్తస్యా సబలాస్తంత్రి భవంత శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
వీరయోర్దంపత్యోః దేవ బ్రాహ్మణ పాదారవిందయోః చంచల భక్తిర్భూయాద్రభవంత శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
వీరయోర్దంపత్యోః శ్రీ లక్ష్మీనారాయణ దేవతా సంపూర్ణ అనుగ్రహత్యర్థేన ఉమా పార్థివేశ్వర స్వామి దేవతానుగ్రహేణ ఆచంద్రార్కం అన్యోన్య దాంపత్య సుఖ జీవన సిద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య శరీరే వర్తమాన వర్తిష్యమాన పాదవృత్తశ్లేష్మకబోద్భవ నానాకారణ నిమిత్తజ్వరో ఆండుకుష్ఠశూలాదిసార ధాతుక్షయమణమేహ వైశారికపాదాది భగంధరాజనామక సమస్తావేన ద్వారా క్షిప్రారోగ్య దీర్ఘాయుష్య ప్రాప్తిరస్తు.
తథాస్తు.
యజమానస్య మృత్యుంజయ సాంబశివదా దేవతా ప్రసాదేన నిరోగేణ శతాయుష్య ప్రాప్తిరస్తు.
తథాస్తు.
మహాత్రిపుర సుందర సమేత మహాలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
సత్యాः సంతు యజమానస్య కామాః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. అందరూ కూడా చెప్పండి, ధర్మస్య జయోస్తు.
జయోస్తు.
ధర్మస్య జయోస్తు.
ధర్మస్య జయోస్తు.
అధర్మస్య నాశోస్తు.
అధర్మస్య నాశోస్తు.
అధర్మస్య నాశోస్తు.
అధర్మస్య నాశోస్తు.
ప్రాణిషు సద్భావనాస్తు.
ప్రాణిషు సద్భావనాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఈ రోజున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి అఘోర పాశుపత రుద్రాభిషేకం చేసుకుని ఉన్నాం. అనంతరం స్వామివారికి రుద్రాక్షలతో అలంకారం, అర్చన, నీరాజన దృష్వాదులు పూర్తయినాయి. అలానే సాయంత్రం 6:30 గంటలకి కార్తీక దీపోత్సవం జ్యోతిర్లింగార్చన కార్యక్రమం జరుగుతుంది. ఎలా అయితే మనం పీఠం మీద 365 శివలింగములు ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటూ ఉన్నామో, అదేవిధంగా నేల మీద చక్కగా దీపాల రూపంలో 365 దీపములు వెలిగించడం జరుగుతుంది. చక్కగా అవకాశం ఉన్న భక్తులందరూ కూడా వచ్చి చక్కగా దీపాలు వెలిగించుకొని దీపాల అనంతరం ఒక నిమిషం అయ్యా. దీపాల అనంతరం స్వామివారికి విశేష హారతులు, హారతి, మంత్రపుష్పాదులు, ప్రసాదాలన్నీ కూడా వినియోగం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు కూడా భక్తులందరూ వచ్చి చక్కగా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలానే రేపు లేదు ఎల్లుండి చివరి రోజున స్వామివారి సమక్షంలో రుద్రహోమం చేయడం జరుగుతుంది. శ్రీ రుద్రహోమం, అనంతరం మహాపూర్ణాహుతి, అవకృత ప్రోక్షణ, అనంతరం అన్నప్రసాద వితరణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా పనులు ఏమన్నా ఉంటే పూర్తి చేసుకుని ఉదయం 10 గంటలకల్లా స్వామివారి ప్రాంగణానికి వచ్చినట్లయితే ఆ హోమము, పూర్ణాహుతి, అన్నప్రసాదం అన్నీ కూడా స్వీకరించి వెళ్ళవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం. స్వస్తి.
కార్యక్రమం మీ కార్యక్రమం అనుకోండి. రేపు జరిగే ఆదివారం కూడా మీ కార్యక్రమం, మీ ఇంట్లో కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి అనుకోండి.
అనుకుని మీ కార్యక్రమం దిగ్విజయం చేస్తుంది ప్రార్థించున్నాం.
అది పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం.
కూడా మీదే మాట కూడా.
ఈ సమయంలో మీరందరూ కూడా ఎలా అయితే అభిషేకాలకి మేము పిలవకపోయినా అసలు మొదటి 2 సంవత్సరాల్లో మేము ఫోన్ చేసి అయ్యారండి అయ్యారండి అని చెప్పవలసి వచ్చేది. అలా కాకుండా ఇప్పుడు సంవత్సరం సంవత్సరానికి మేము పిలవకుండానే చక్కగా మీరందరూ ఈ కార్యక్రమంలో మనం కూడా పాల్గొందాం పాల్గొందాం అని చెప్పి అందరూ తరలి వస్తున్నారు. చాలా సంతోషం. అలానే చివరి రోజుల కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి స్వామివారి ప్రసాదాన్ని మనందరం కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి. తీర్థం కావాల్సిన వాళ్ళు అడగండి, చక్కగా తీర్థం ఇస్తారు, తీసుకుని వెళ్ళవచ్చు. తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళండి అందరూ కూడా.
కజ్జేనా? ఓకే.
తాంబూలం.